హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కొంతమంది నారాయిస్టులు చంబా పిల్లనిచ్చిన మామకి పొడిచిన వెన్నుపోటుని సమర్థిస్తూ ఆ లక్ష్మీ పార్వతి అన్న శాల్తీ రెండో పెళ్ళాం అది వచ్చి అదేలేండి, ఆ శాల్తీ వచ్చి పార్టీని ధ్వంసం చేసేస్తూ ఉంటే తెదేపాని కాపాడేటందుకోసం చెంబా మామకి వెన్నుపోటు పొడిచాడు. ఓకే, ఈ సమర్థింపునే ఇప్పుడు విశ్లేషిద్దాం. అస్సలు ఆ జస్ట్ జీవిత చరిత్ర రాస్తానంటూ మొగుడితో సహా వచ్చిన లక్ష్మీ పార్వతి ఎలా దగ్గరయ్యింది ఆ సీనియర్ ఎన్టీ రామారావుకి, తన తండ్రి వయస్సున్న వాడికి? అతన్ని ఈ చెంబా పనుపున ఈ చెంబా ప్రయోగిస్తే డ్రామోజీ చెంబా చేత ప్రయోగింపబడినటువంటి కుటుంబ రాజకీయాలకి ఆ ముసలివాడు ఐసోలేట్ అయ్యాడు. ఏదో ఇప్పుడు చూస్తున్నారు కదా, పురంధేశ్వరి సహా ఎంతగా మరిది కోసం, మరిదికి మద్దతుగా ఎంత శ్రమిస్తూ ఉంటుంది మీరే చూస్తూ ఉన్నారు కదా. ఒకప్పుడు చంబాని వ్యతిరేకిస్తూ పుస్తకాలు రాసిన మొగుడు వెంకటేశ్వరరావు నోరు మూసుకొని కూర్చున్నాడు చంబా కూటమి బలానికి, డ్రామోజీ స్పయింగ్ బలానికి. ఆ పురంధేశ్వరి ఉరుకులెత్తి మరీ చంబాకి ఫేవర్గా చేయడానికి ఏ పార్టీలో ఉన్నా పనిచేస్తూ ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం భాజపాలో ఉన్నది పురంధేశ్వరి. మరిది కోసం ఆ భువనేశ్వరి ఎంతగా భర్త కోసం పనిచేస్తూ ఉంటుందో అంతగా ఆవిడకంటే భర్త కోసం పనిచేస్తుంది. అది ధర్మం. ఈవిడకైతే మరిదికి మద్దతుగా ఎంత పని చేస్తుంది ఆ బాలయ్య. మొత్తం ఆ సినీ నటుడి కుటుంబం మొత్తం చంబా గీచిన గీటు దాటరు కదా. కేవలం హరికృష్ణ అతను అందుకే హత్య చేయబడ్డాడు. ఆ తర్వాత అతడి పిల్లలు వాళ్ళు మాత్రమే కాబట్టి వాళ్ళ కెరీర్ కిల్ అవుతూ ఉన్నది. అదే బాలయ్య అన్న ముసలి నటుడు స్టేజ్ మీద ఎంత అసహ్యమైన కూతలు కూసినా, ఎంత అసహ్యకరంగా ప్రవర్తించినా అతగాడికి మాత్రం మళ్ళీ కెరీర్ ఉంది, బిరుదులు కూడాను. పద్మశ్రీ మాత్రమే ఇచ్చారు, పద్మశ్రీనో ఏదో పద్మ అవార్డు. అసలు భారతరత్న ఇవ్వవలసింది ఆ బూతులు బొంగడికి అంతగా. కాబట్టి అసలు లక్ష్మీ పార్వతిని ఎన్టీఆర్కి ఎరవేసిందే చెంబ. తర్వాత అదే వంకతో అతన్ని తొలగించింది కూడా చెంబా అండ్ డ్రామోజీ డైరెక్షన్లో. ఎందుకు అంటే పట్టుబడ్డాను అన్నాక ఇక ఎన్టీఆర్ లాంటి మూర్ఖుణ్ణి కూర్చోబెడితే సీట్లో లాభం ఏం లేదు. అందుకు ఆ గూఢచర్యం అర్థం చేసుకోగల గుంటనక్క మెదడు, మోసపు వ్యక్తిత్వము ఉన్న వాడైతేనే పనికొస్తాడు. కాబట్టి చంబాని సెలెక్ట్ చేసుకున్నాడు డ్రామోజీ. అలా.